డబుల్ రిజిస్ట్రేషన్లో డబుల్ రిజిస్ట్రేషన్లతో అక్రమార్జన, ఇదొకటి. అక్రమాలు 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 అక్రమాలు, ఇది మాత్రం ఎప్పటికీ పోదు. ఐదేళ్ళు దండు ఐదేళ్ళు దండుకుంటున్న కొందరు తహసీల్దారు, ఎవరు వాళ్ళు దండుకునేది? ఆ ప్రభుత్వ ఉద్యోగులే. ప్రభుత్వం నుంచి దండిగా జీతాలు, అక్రమాలలో కూడా విశేషంగా డబ్బు సంపాదించుకోవాలి, ఆ భూములు కొనుక్కోవాలి, కోట్లు కోట్లు కూడా పెట్టుకోవాలి. ఇదే దందా. ఏ ప్రభుత్వం వచ్చినా ఏది వచ్చినా మొత్తం ఈ గవర్నమెంట్ ఎంప్లాయీలు మాత్రం ఎక్కడ పైసా దొరికితే అక్కడ మొత్తం దోసుకోవాలి, ఎనకేసుకోవాలి. ఇక చూడండి, ఇక ఇగో ఎంత దందా చేసినారు. ముప్పై ఏళ్ళ కింద అమ్మిన ప్లాట్లకు సాగు భూమిగా మళ్ళీ సేల్ సేల్ డీడ్స్ క్రియేట్, అది అమ్మేసిర్రు, మళ్ళా దానికి మళ్ళా క్రియేట్ చేసుకున్నారు. రైతు బంధుకు అర్హత, ఆ నిధులు స్వాహ. బస్ అక్కడ రైతు బంధు అర్హత, అక్కడ కూడా మంచి నిధులు వచ్చినాయి, అవి కూడా కమ్మగా తిన్నారు. రెండు వేల పద్దెనిమిది భూ రికార్డుల ప్రక్షాళనలోని ఆ లొసుగుల వల్లే భారీగా అవినీతి. అన్నీ తెలిసి రిజిస్ట్రేషన్స్ చేస్తున్న జాయింట్ రిజిస్టర్ మొత్తం తెలిసి కూడా మళ్ళా మళ్ళా రిజిస్ట్రేషన్ చేస్తారు. మనం అనుకుంటాం, ఓ ఇప్పుడు అంతా ఆన్లైను, అంతా ఆధార్ కార్డు అనుసంధానము, చీమ చిటుకుమన్నా తెలిసిపోతుంది అనుకుంటాం. అధికార చక్రం తిప్పినాక ఎన్ని ఆన్లైన్లు వస్తేంది, ఎన్ని ఆధార్ కార్డుల నుంచి అనుసంధానం చేస్తేంది, ఎంత పగడ్బందీ ఉంటేంది. అక్కడ చేసేటోడు కనుక కరెక్ట్ లేకపోతే ఎన్ని దందాలైనా ఎన్ని రకాలైనా ఆన్లైన్లో కూడా తారుమారు చేయొచ్చు. అదే జరుగుతుంది ఇక్కడ. సామాన్యులు ఫిర్యాదు చేసినా don't care. సామాన్యుడు ఫిర్యాదు చేస్తే ఎందుకు పట్టించుకుంటాడయా? పైసలు వారెత్తే ఏ పని అంటే ఆ పని జరుగుతుంది. ఆ ఎవడంటే వాడు వచ్చి నిన్ను బెదిరిస్తాడు. నువ్వు బెదిరిస్తే వాడిని ఎదుర్కొనేంత సత్వ నీకుందా? నీ దగ్గర జేబుల రూపాయలు లేకపోయా ఏ ఏం కొట్లాడతావు ఒక సామాన్యుడు? పాస్బుక్ రద్దుకు పలువురు ఎంఆర్ఓలు సిఫారసు. ఇది ఇక డబుల్ రిజిస్ట్రేషన్తో డబుల్ రిజిస్ట్రేషన్లో కొందరు తహసీల్దార్లు ఆ అందిన కాడికి దండుకుంటున్నారు. అందుకు తెలంగాణలో జరిగిన భూ రికార్డు ప్రక్షాళనే కారణంగా తెలుస్తుంది. దీని ద్వారా రెవెన్యూలో అంతులేని అవినీతి జరిగినట్టు తెలిసింది. ముప్పై ఏళ్ల క్రితం ఫ్లాట్లు చేసి అమ్మేసి వారికి పట్టాదా పాస్ పుస్తకాలు జారీ చేశారు. వారి పేర్లు తిరిగి రెవెన్యూ రికార్డులో నమోదు చేశారు. దీంతో మరోసారి వాటిని వ్యవసాయ భూములుగా అమ్మేస్తున్నారు. నాలా కన్వర్షన్ చే చేయకుండానే లేఅవుట్ చేశారు. అప్పట్లోనే ఈ లక్షలు మూటగట్టుకున్నారు. అయితే హయత్ నగర్లకు దూరంగా ఉన్న ప్రాంతాలు రెసిడెన్షియల్ జోన్ గా మారలేదు. కానీ భవిష్యత్తులో ఎప్పుడైనా అమ్ముకుంటే డబ్బులు వస్తాయని, పిల్లల పెళ్లిళ్ళు, చదువులకు ఉపయోగపడతాయని భావించి కొనుగోలు చేశారు. కానీ ఏండ్ల తరబడి ఆ వెంచర్లు ఖాళీగా ఉండడంతో ఆ పట్టాదారులు తమ భూములంటూ ఆ క్లెయిమ్ చేస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది భూ రికార్డుల ప్రక్షాళనలో రెవెన్యూ రికార్డుల ప్లాట్లు అని నిరా ప్లాట్ల అని రాకు రాకు రాయకుండా తిరిగి సాగు భూముల కింద చూపించారు. దాన్ని ఆసరాగా చేసుకొని వేలాది ఎకరాల భూములు పాసు పుస్తకాలు జారీ అయ్యాయి. ఆ తర్వాత ఈ విధంగా అంతా కూడా అవకతవకలే. ఏదైనా సరే ప్లాట్లు కొనేటప్పుడైనా ఏది కొనేటప్పుడైనా వెనక ముందు ఆలోచించుకొని కొనుగోలు చేస్తే మంచిది.